Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ ఫిఫ్టీన్. ముందుకు వంగేసరికి తలకు తగిలేసిందిరా, కావాలనైతే చేయలేదు కదా అన్నాడు అభి. నొప్పిగా ఉందా బాగా అని అడిగాడు ఆలం. ఏదో కొద్దిగా ఉందిలే అన్నాడు కళ్ళు మూసుకుని. మీ డాక్టర్ వచ్చే వరకు డాక్టర్ పర్ణిక మిమ్మల్ని ట్రీట్ చేస్తుందని ఆర్మీ చీఫ్ చెప్పిన మాటలు విని ఎవరికి వారే ఇద్దరూ సైలెంట్గా పర్ణిక రాక కోసం ఎదురుచూస్తున్నారు. ఏదైతేనే ఒకసారి వెళ్ళి జీతుని చూసి రావాలి అనుకుని ఫ్రెష్ అయ్యి తన మొబైల్ స్టెత్స్కోప్ తీసుకుని ఆపోజిట్ క్వార్టర్ వైపు అడుగులు వేసింది పర్ణిక. గేటు దగ్గర సెక్యూరిటీ ఆమెను చూస్తూనే సెల్యూట్ చేశారు. వాళ్ళకి ముందే పర్ణిక వస్తుందని ఇన్స్ట్రక్షన్స్ అందాయి. గౌరవంగా లోపలికి ఆహ్వానించి తీసుకుని వెళ్లారు. ఆలం గది దాటి బయటకు వచ్చేసరికే ఎదురుగా పర్ణికను తీసుకుని సెక్యూరిటీ గార్డ్ రావడం చూసి హాయ్ గుడ్ ఈవినింగ్ అన్నాడు నవ్వుతూ. ఇందాక జీతూ పక్కన ఉన్నాడు కదా అనుకుని హలో అంది స్నేహపూర్వకంగా పర్ణిక కూడా. How is your friend అని అడిగింది అభిజిత్ గురించి. కమ్ ఇన్ సైడ్ అని గార్డును వెళ్ళిపోమని పర్ణికతో రూంలోనికి వచ్చాడు. క్యాజువల్గా కళ్ళు మూసుకుని ఉన్న అభి రూంలోనికి ఎవరో వచ్చినట్టు అనిపించి కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న పర్ణికని చూసి హాయ్ అన్నాడు మొహమంతా నవ్వు చేసుకుని. How is your health mister Abhijit, బాగా పెయిన్గా ఉందా అని అడిగింది. జస్ట్ అన్నాడు అభి. పెయిన్ కిల్లర్ ఎక్కువ డోసు ఇవ్వొద్దని మీ డాక్టర్ ఇన్స్ట్రక్షన్స్, లేదంటే కాస్త ఎక్కువ డోసు పడి ఉంటే ఈసరికి కాస్త కంట్రోల్ అయ్యేదేమో మీ పెయిన్ అంది పర్ణిక. నథింగ్ సీరియస్, రేపు మా డాక్టర్ వచ్చేస్తారు కదా, తొందరగా తగ్గించేస్తారులేండి అన్నాడు అభిజిత్ కూడా. ఏమైనా మెడిసిన్స్ ఇస్తారా ఇప్పుడు అని అడిగాడు ఆలం. నోనో, మెడిసిన్స్ ఏం లేదు, జస్ట్ జనరల్ చెకప్ మాత్రమే. ఫీవర్ ఏదైనా ఉందా అని ఒకసారి ఫీవర్ చెక్ చేసింది. జస్ట్ నార్మల్గానే ఉంది, పర్వాలేదు, మీకు నచ్చింది హ్యాపీగా తినొచ్చు. సార్ చెప్పారని వచ్చాను కానీ అంత నీడైతే ఏం లేదు. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో ఆలం అసలు విననేలేదు. పర్ణికనే చూస్తున్నాడు అలా. పర్ణిక నవ్వుతుంటే పన్ను మీద పన్ను చమక్కును మెరిసింది. బహుశా పేషెంట్ల కోసం అంత దయగా నవ్వుతుందేమో అనిపించింది. ఉదయం చక్కని చీరలో కుందనపు బొమ్మలా ఉన్న అమ్మాయి ఇప్పుడు చుడీదార్లో చిన్నపిల్లలా అనిపించింది. ఆలం జ్యూస్ చెప్పరా అన్నాడు అభి. సారీ మర్చిపోయాను, నేనే తెస్తాను, మీరు మాట్లాడుతూ ఉండండి అని బయటికి వచ్చాడు ఆలం. నా ఆటోగ్రాఫ్ ఇంకా మీ దగ్గర ఉందా అని అడిగాడు అభిజిత్. అభిజిత్ మాటతో పర్ణిక మొహం వెలిగిపోయింది. వావ్, మీకు నిజంగా గుర్తుందా నేనెవరో ఎగ్జైటింగ్గా అడిగింది. ఎలా మర్చిపోతాను, ఆ రోజు వేసిన తొలి అడుగు, ఎంత టెన్షన్ మ్యాచ్ కదా అది. ఇప్పటి వరకు ఆగకుండా ఎన్నో అడుగులు వేసుకుంటూ ఈ పొజిషన్కి వచ్చినా ఆ రోజుని ఆ మ్యాచ్ని ఎప్పటికీ మర్చిపోలేను నేను. ఎంతోమంది అభిమానులను గెలుచుకున్నాను, కానీ అందరికంటే ఆఖరిగా వచ్చి ఆటోగ్రాఫ్ అని అడిగారు మీరు. నా దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకోవాలనే తొందర మీకు చాలా ఉంది, కానీ మీ దగ్గర ఏం లేకపోవడంతో టెన్ రూపీస్ నోటు మీద ఆటోగ్రాఫ్ పెట్టించుకున్నారు. నాకు బాగా గుర్తుండిపోయారు అడ్మైరింగ్గా అన్నాడు అభిజిత్. పర్ణిక అయితే భూమి ఆకాశం ఏకమైపోయిందా అనిపించింది. అంత గొప్ప వ్యక్తి తనని గుర్తుపెట్టుకుని అభిమానిగా ఇంకా గుర్తుంచుకోవటం నిజంగా it's amazing అంది అదే మాట అభిజిత్తో.
మిమ్మల్ని మీరు అనటం చాలా ఇబ్బందిగా ఉంది. పర్ణిక అంటాను, మీరు కూడా నన్ను అభి అనండి చాలు. నేను అభిమానులకు మాత్రమే జీతూని, అంతకు మించి ఉన్నవాళ్ళకి అభిని మాత్రమే అన్నాడు. ఆ మాటతో పర్ణిక ఆలోచనలు ఎక్కడికో వెళ్ళిపోయాయి. It's okay mister అభి అంది చాలా సంతోషంగా. అదిగో మళ్ళీ అభి అంటే చాలు అన్నాడు. తనే జ్యూస్ తెచ్చి ఆమె చేతికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఆలం కిందనున్న కిచెన్ వరకు వెళ్ళిపోయాడు. ఆర్డర్లీ నేను తెస్తానని అన్నా ఒప్పుకోకుండా తనే మూడు గ్లాసులు ట్రేలో పెట్టుకుని స్వయంగా మీదకి తీసుకొచ్చాడు. ఆలం వచ్చేసరికి ఇద్దరూ ఎప్పటినుంచో బాగా పరిచయం ఉన్న ఫ్రెండ్స్లా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. అలా చూస్తున్న ఆలంను చూసి, ఏంట్రా అలా చూస్తున్నావు? రంజీ మ్యాచ్లో తను నా అభిమాని కాదు కాదు వీరాభిమాని అన్నాడు అభిజిత్ గర్వంగా. అంత వీరాభిమానిని కాదు అభి, మామూలు అభిమానిని మాత్రమే అంది పర్ణిక మొహమాటంగా. ఓ అంటే మీ ఇద్దరికీ ముందే పరిచయం ఉందా అన్నాడు ఆలం. పర్ణిక, తను ఆలం నా బెస్ట్ ఫ్రెండ్, తనది హైదరాబాద్. మా ఇద్దరం ఉత్తర దక్షిణ ధృవాలం, ఒకరు ఆంధ్ర ఇంకొకరు తెలంగాణ, కానీ ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్వి అని ఆలం పరిచయం చేశాడు అభి. హాయ్ అని ఆలం అనుకోకుండానే షేక్ హ్యాండ్ కోసం చెయ్యి ముందుకు చాపాడు. హాయ్ అని పర్ణిక కూడా ఆలంతో చేయి కలిపింది. మెత్తగా తన చేతుల్లో పువ్వులా అణిగిపోతున్న అరచేయిని వదలాలని అనిపించలేదు ఆలంకి. ఎక్కడ బ్యాడ్ ఇంప్రెషన్ పడిపోతుందో అని అయిష్టంగానే చేతిని వదిలేశాడు. కాసేపు ముగ్గురు మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి రావాల్సిన పని ఉంది, వస్తాను అని చెప్పి పర్ణిక టేక్ కేర్ అభి అని బయటకు వచ్చేసింది. పంపించి వస్తానురా అని ఆలం కూడా పర్ణిక వెంట బయలుదేరాడు. పర్ణిక తన ఫోన్ అభి గదిలోనే ఉండిపోవటం గమనించలేదు. చేతిలో స్టెత్ పట్టుకుని ఆలంతో మాట్లాడుకుంటూ కిందకు వచ్చేసింది. పర్ణిక వెళ్ళిన వెంటనే అభి ఫోన్ చూసి ఇది నాది కాదు కదా, మేబీ పర్ణికదే అనుకుని చేతిలోనికి తీసుకుని ఆన్ చేశాడు. ప్యాటర్న్ అడగడంతో ఏమై ఉంటుందా అనుకుంటూ ఒక టూ టైమ్స్ పి అని వచ్చేటట్టుగా ప్యాటర్న్ డ్రా చేశాడు. వెంటనే లాక్ ఓపెన్ అయింది. తన ఫోన్కి ఒక మిస్డ్ కాల్ ఇచ్చుకున్నాడు. ఏం తెలియనట్టుగా మళ్ళీ ఫోన్ ఆఫ్ చేసి అక్కడే పెట్టేశాడు. కిందకి దిగిన పర్ణిక తన చేతిలో ఫోన్ లేకపోవడం చూసి సారీ, నా ఫోన్ మీదనే మర్చిపోయినట్టున్నాను అంది వెనక్కి తిరిగి. మీరు ఉండండి, నేను తీసుకువస్తాను అని ఆలం గబగబా మీదకు వచ్చి డాక్టర్ తన ఫోన్ మర్చిపోయాండ్రంట్రా అన్నాడు. అవునా, ఏది చూడు ఎక్కడ ఉందో అని అభిజిత్ అనడం, ఇక్కడే ఉండడం చూసి ఇదిగో ఇక్కడే ఉంది, నువ్వు చూడలేదా అని వెంటనే ఫోన్ చేతిలోనికి తీసుకుని పర్ణిక దగ్గరికి వచ్చాడు ఆలం. తీసుకోండి మిస్ అని ఫోన్ పర్ణిక చేతికి ఇచ్చేశాడు. ఓకే మిస్టర్ ఆలం, నేను కొంచెం లేట్ నైట్ వస్తానండి అంది. ఇప్పుడే కదా రావాల్సినంత నీడ్ లేదని అన్నారు, మళ్ళీ వస్తానంటున్నారు అని అడిగాడు. ఆర్మీ చీఫ్ సాక్షాత్తు చెప్పారంటే మళ్ళీ రావాల్సిందే కదా అంది నవ్వుతూ.
మా డాక్టర్ ఏదైనా అవసరమైతే కాల్ చేయమని నాకు చెప్పారు. If you don't mind me number ఒకసారి ఇస్తారా అని అడిగాడు. ఎందుకు అంది పర్ణిక ప్రశ్నార్థకంగా. ఈలోపు నా ఫ్రెండ్కి ఏదైనా అవసరమైతే కాల్ చేయొచ్చు, లేదంటే మా డాక్టర్ కాల్ చేసి పర్వాలేదంటే మిమ్మల్ని రావద్దని చెప్పేయచ్చు కదా, మీకెందుకు శ్రమ అని ఆగిపోయాడు ఆలం. It's okay అని పర్ణిక తన నెంబర్ చెప్పింది. ఓకే, సేవ్ చేసుకుంటున్నా, ఏదైనా అవసరమైతే కాల్ చేస్తాను, మీరు రావాలన్నా అక్కర్లేదన్నా ఏదైనా నేను ఆఫ్టర్ లెవెన్కి కాల్ చేసి చెప్తాలండి అన్నాడు. ఓకే అండి, బాయ్ అంది. ఆలం చూస్తుండగానే పర్ణిక మెల్లగా నడుచుకుంటూ తన క్వార్టర్లోనికి వెళ్ళిపోయింది. అభిజిత్ మాటలను తలుచుకొని నవ్వుకుంటూ తెచ్చుకున్న గ్రోసరీస్ నుంచి తనకు నచ్చిన వాటిని తీసి ఫుడ్ ప్రిపేర్ చేసుకుంది. హాస్టల్ ఫుడ్ అలవాటైపోయి వండుకోవాలంటే అస్సలు కుదిరినట్టే అనిపించలేదు. ఆకలికి ఏదో తిన్నాననిపించి మిగిలింది అలాగే వదిలేసింది. అరుణకి నేను ఇక్కడ ఉన్నట్టు చెప్పాలి అని అనుకొని కాల్ చేసింది. పర్ణిక నుంచి ఫోన్ చూడగానే అరుణ లిఫ్ట్ చేసి, పర్ణి ఎలా ఉన్నావే, చాలా రోజులయ్యింది కదా అంది. నేను బాగానే ఉన్నాను ఆరు, నేనిప్పుడు వైజాగ్లో లేను, కాశ్మీర్ వచ్చి డాక్టర్గా ఛార్జ్ తీసుకున్న విషయం చెప్పింది. చాలా దూరం వెళ్ళిపోయావే, ఒకసారి అమ్మని కలిసి వెళ్లాల్సింది కదా అంది అరుణ. చాలా ప్రయత్నం చేశానే, పెద్దమ్మ కూడా నీ దగ్గరికి వచ్చేశారు కదా, మరి నేను ఎవరికి కాల్ చేయను? అసలు అమ్మతో కాల్ చేయడం కానీ మాట్లాడడం కానీ అవ్వలేదు, ఎలా ఉందో ఏంటో అంది. అమ్మ నా దగ్గర నుంచి ఇంకో వారంలో వెళ్ళిపోతుంది పర్ణి, అప్పుడు నువ్వు కాల్ చేయి, అమ్మతో మాట్లాడే అవకాశం ఉంటుంది నీకు అంది అరుణ. నా సంగతి సరే కానీ నీ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంది అని అడిగింది. హ్యాపీగా ఉన్నా, ఈసారి హైదరాబాద్ వచ్చినప్పుడు తప్పకుండా నువ్వు మా ఇంటికి రావాల్సిందే అంది అరుణ. నేను హైదరాబాద్ వచ్చేసరికి నువ్వు యూఎస్ ఎగిరిపోకుండా ఉంటే అలాగే వస్తాలే అంటూ నవ్వింది పర్ణిక. అది నిజమేలే, ఏదో యూఎస్ ఆఫర్ ఉందని అంటున్నారు మా ఆయన, చూడాలి. అయినా ఎప్పటికప్పుడు కాంట్రాక్ట్ మాత్రం మిస్ అవ్వకు. నువ్వు జాగ్రత్తగా ఉన్నావు కదూ, మావయ్య చెప్పినట్టే అక్కడికి చేరుకున్నావు. ఇప్పటికైనా లైఫ్లో సెటిల్ అయ్యే ఉద్దేశం ఉందా లేదా? పర్ణి నిజం చెప్పు, ఇప్పటికీ కూడా నీ లైఫ్లో ఎవరూ రాలేదంటావా, లేదా ఎవరూ నచ్చలేదా అనుమానంగా అంది అరుణ. నేను ఇంట్లో నుంచి బయటికి వచ్చేశాక నువ్వు నేను పక్కపక్క కాలేజీల్లోనే చదువుకున్నాం, చాలా వరకు కలిసే ఉన్నాం. ఏవైనా ఉంటే నీకు చెప్పకుండా ఉంటానా ఆరు? నాకేదైనా అనిపించినా చెప్పుకోవడానికి ఉన్న ఏకైక మనిషివి నువ్వేనే. నీ స్నేహం నాకు చాలా అపురూపం. You are very precious in my life. నేను కావాలనుకున్న వాళ్ళు నా జీవితంలో ఎదురైతే తప్పకుండా ముందు చెప్పేది నీకే. ముజ్సే ఫికర్ మత్ కరో ఆరాంగా అంది. అబ్బో, కాశ్మీర్ వెళ్ళాక హిందీ కూడా తెగ వచ్చేస్తుంది నీకు. ఈ ఒక్క మొక్కే వచ్చా, ఇంకా బాగా వచ్చా నవ్వుతూ అడిగింది అరుణ. నువ్వన్నట్టు ఇప్పటికి ఇంతే వచ్చింది ఆరు. ఇక్కడికి వచ్చాక చాలా హాయిగా అనిపించిందే ఎందుకో. మావయ్య ఉంటుండగా ఇక్కడికి వస్తే ఆయన ఎంత సంతోషించేవారు కదా. ఏం చేయను, అందరికీ దూరంగా ఉండాలని రాసిపెట్టాడు దేవుడు నాకు. నాకందరూ ఉన్నారు, కానీ నేనే ఎవ్వరికీ లేను బాధపడుతూ అంది పర్ణిక. పర్ణి ఒకటి చెప్పనా, వెళ్ళిపోతున్న వాళ్ళ కోసం బాధపడకు, అలాగే నీకంటూ ఉన్నవాళ్ళని ఎప్పుడూ దూరం చేసుకోకు. ఎప్పుడూ నేను చెప్పేది ఇదే అంది అరుణ.
ఆరు, నువ్వు చెప్పిన మాటలు నాకు ఎప్పుడూ గుర్తుంటాయి. నీ స్నేహం నేను ఎప్పటికీ మర్చిపోను. ఇంట్లో నుంచి వచ్చేసిన తర్వాత మామయ్య ఇచ్చిన ఫైనాన్షియల్ సపోర్ట్ అండ్ నువ్విచ్చిన మెంటల్ బ్యాలెన్స్ ఏదీ మర్చిపోను. నీ వల్లే అమ్మతో మాట్లాడటం వీలయ్యేది. ఇప్పుడు జాబ్ కోసం చాలా దూరంగా వచ్చేసినట్టుంది. పెద్దమ్మ వెళ్ళిన వెంటనే ఒకసారి నాకు నువ్వు చెప్తావు కదూ, నేను అమ్మతో మాట్లాడతాను. చాలా గుర్తొస్తోంది అమ్మ అంది పర్ణిక. తప్పకుండా చెప్తాను, నువ్వు జాగ్రత్త, ఉంటాను అని పెట్టేసింది అరుణ. అరుణ ఫోన్ పెట్టేసినా అలాగే ఆలోచనలోకి వెళ్ళిపోయింది పర్ణిక. మావయ్య వైజాగ్లో తనని జాయిన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత హాస్టల్లో చుట్టూ వంద మంది ఉన్న ఒంటరితనం ఏంటో బాగా తెలిసి వచ్చింది. అరుణ ఇంజనీరింగ్ కాలేజ్, తన మెడికల్ కాలేజ్ రెండు పక్కపక్కనే అవడంతో వేర్వేరు బ్లాక్స్లో ఉన్న కాలేజీకి బిఫోర్గా వచ్చి కాసేపైనా తనతో మాట్లాడేది. అలాగే ఈవినింగ్ కూడా రెండు మాటలైనా మాట్లాడందే వెళ్ళేది కాదు అరుణ. తను వెళ్ళిపోయిన తర్వాత అమ్మ మూగనోము పట్టినట్టు మౌనంగా ఉండటం, నాన్న దగ్గర తెగించినట్టు మాట్లాడటం, ఆయన చూస్తుండగానే వెళ్ళిపోతున్న అరుణని పిలిచి పర్ణిక ఎలా ఉంది, ఒకసారి ఫోన్ చేయమని చెప్పు అని నాన్న ఎదుటే చెప్పేదట. నాన్నగారు కోపంగా చూసినా పట్టించుకునేది కాదని అరుణ చెప్తుంటే ఆశ్చర్యం వేసింది. నాన్న మాట జవదాటని అమ్మ నాన్నకి ఎదురు మాట్లాడుతుందా అని అనుకుంది ఆశ్చర్యంగా. అది మీ నాన్నగారికి ఎదురు నిలబడి మాట్లాడడం కాదు పర్ణి, నీ మీద ప్రేమ. పిన్నికి నువ్వంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా అరుణ ఇంటికి అమ్మ వస్తున్నప్పుడు తనకి కాల్ వస్తే ఫోన్ పట్టుకోవడం కూడా నిన్ను పట్టుకున్నంత ప్రేమగా పట్టుకుంటుంది పర్ణి అని అరుణ చెప్తుంటే, అమ్మా నీ పేరు విశాల కాదు యశోద అని పెట్టాల్సింది అని అనుకుంది. బంగారు తల్లి జాగ్రత్తగా ఉంటావు కదూ, టైంకి తింటున్నావా అని ప్రతిసారి అదే అడిగేది అమ్మ. అమ్మ ప్రేమ గుర్తొస్తే అనుకోకుండానే కళ్ళు చెమ్మగిల్లాయి. ఏ అమ్మాయికి పొడుగు జడ ఉండకూడదని తన కన్న కలలన్నీ నిజం చేయాలని హాస్టల్కి వచ్చాక జుట్టు కట్ చేయించేసుకుందాం అనుకుంది. పార్లర్కి వెళ్ళి జుట్టు మీద కత్తిరి పెట్టినప్పుడు కూడా అమ్మ ఎంత ఇష్టంగా ప్రతి వారం తలరుద్ది జుట్టు పెరగడానికి కావలసినవన్నీ రాయడం, నూనె రాసి జడవేయటం, జుట్టే అందం అమ్మాయికి అని చెప్పడం అన్నీ గుర్తుకు వచ్చి ఈ జుట్టు కత్తిరించుకుంటే అమ్మ మాట మీద గౌరవం లేనట్టే కదా అని కట్ చేయనీయకుండా అలాగే వెనక్కి వచ్చేసింది తను. కొన్ని రోజులు పోయాక అమ్మ ఫోన్ చేసినప్పుడు కూడా జుట్టు గురించే చెప్పింది. బంగారు, నీకు పొడవు జుట్టు ఇష్టం ఉండదు కదా, కట్ చేయించేసుకో, హాస్టల్లో నువ్వు దాన్ని రుద్దుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది కదా అంది విశాల. నేను ఇలా ఉంటేనే నీకు ఇష్టం కదమ్మా, అందుకనే నీకేదిష్టమో ఇప్పుడు నాకు కూడా అదే ఇష్టం అంది పర్ణిక. ఎంత మురిసిపోయిందో ఆ మాట అన్నందుకే అమ్మ ఏడ్చినట్టుగా మాట బొంగురుగా వచ్చింది. నువ్వు నా బంగారు తల్లివి, నా మనసు ఎంత బాగా తెలుసురా నీకు అని పొంగిపోయింది. పర్ణి, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత అగ్రహారంలో ఉన్న మన వాళ్ళందరూ మీ నాన్నను కన్విన్స్ చేయడానికి చాలా ట్రై చేశారే అంది అరుణ. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.